ఏమండి ఏమండి, కొంచెం మాట్లాడొచ్చా?
ఏంటి?
ఈరోజు మళ్ళీ నా ఫ్రెండ్ వచ్చిందండి.
ఏంటంట?
ఈ మధ్య వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికి సరిగ్గా పడడం లేదంటండి.
ఆ,
ఏం చేయాలని అడుగుతుంది.
పక్కకు తిరిగి పడుకోమను.
ఏమండి, తన ప్రాబ్లమ్స్ మనతో చెప్తే ఇదేనా మీరు చెప్పేది?
మరి బయటకు వచ్చి పడుకోమను.
అప్పుడు మీరెళ్ళి కబుర్లు చెప్తారా?
చచ్చా, గుడ్ నైట్ చెప్తానే.
మీకు చెప్పాను చూడండి, నాది బుద్ధి తక్కువ.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
వాళ్ళ భార్యాభర్తల బంధం బలపడాలంటే ఏం చేయాలని అడుగుతుందండి.
డైలీ బాదం పప్పు పిస్తా పప్పు తినమను.
మరి మన బంధం ఇంకా బలపడాలంటే?
రెండు గన్నేరు పప్పులు తింటే చాలు. సమాధులు కూడా పక్క పక్కనే కడతారు.